Hello friends, welcome back to my channel. ఈరోజు మా అత్తగారి ఇంటికి వచ్చాం అన్నమాట. అయితే మేము వాళ్ళకు చెప్పకుండా వెళ్దామని సర్ప్రైజ్గా వెళ్ళాము. అయితే వాళ్ళు లేరనమాట. వాళ్ళే మాకు పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు. అయితే ఇంకా మేమే వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ పీర్ల పండుగ నెక్స్ట్ డే అనమాట. లొద్ది అంటారు, లొద్ది. అక్కడ ఒక దర్గా ఉంటుంది. అక్కడ అందరూ పండుగ చేస్తారనమాట. మొక్కు కూడా ఉంటాయి. ఇంకా ఎవరికి ఎలా చేతనైతే అలా పండుగ చేసుకుంటారు. అండ్ మా అత్తగారు వాళ్ళు, మా మరుదులు, పిల్లలు అందరు ఇక్కడ ఉన్నారు. మేము వెళ్ళేసరికి వంటలు అయిపోయినాయి. జస్ట్ ప్రసాదం అవుతుందన్నమాట. ప్రసాదం కూడా అయిపోయింది ఆల్మోస్ట్. రెడీ చేసుకుని ఇంకా అక్కడ దర్గా దగ్గరికి వెళ్ళి పూజ చేయించుకొని నెక్స్ట్ అయితే వంటలు కూడా అందరం కలిసి తిన్నామన్నమాట. మా అత్తమ్మ వాళ్ళు గుత్తొంకాయ, బగారా రైస్, శనగపప్పు కర్రీ, మలీదా ఇంకా చాలా చేశారు. నాకు గుర్తులేవు, ఇంకొకటో రెండు మిస్ అయినాయి అనమాట. నాకు తెలియదు, నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళాను. మా హస్బెండ్ అండ్ మా చిన్న సిస్టర్ బాబు అనమాట. మా ఇద్దరు పిల్లలైతే హైదరాబాద్లోనే ఉన్నారు. ఇంకా మేము మా చిన్న సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చాం కాబట్టి ఇంకా మేము ఇద్దరమే ఉంటామని అందరు పిల్లల్ని అడుగుతారు ఎలాగో అని. ఇంకా చిన్నోనికి మాకు కూడా చాలా అదనమాట, మిస్ అవుతామన్నమాట. మా హస్బెండ్ అయినా మేనా నేనైనా కొంచెం మేము అందరం మేము ముగ్గురం కొంచెం టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది అనమాట అని వచ్చాము. మేమైతే బైక్లో వచ్చాము. బైక్లో దారిలో మొత్తము మా సిస్టర్ వాళ్ళ బాబుతో అయితే ఫుల్ మాటలు. పుట్టినప్పటి నుంచి ఫస్ట్ టైం నాతో అంతసేపు మాట్లాడడం అండ్ అంతసేపు టైం స్పెండ్ చేయము. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళినా వాళ్ళు మా ఇంటికి వచ్చినా పెద్దగా అంత ఓపిక్గా ఇంట్రెస్ట్గా నేను అడగను, తాను కూడా నార్మల్గా మా పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళతోనే ఫుల్ ఫుల్ ఆడుకుంటారు అనమాట. అండ్ చూడండి ఇక్కడైతే దర్గా అండ్ వాటరు, గ్రీనరీ ఎంత బాగుందో అసలు. నాకైతే కళ్ళు చెదిరిపోయినాయి, అంటే షాకింగ్ సంతోషంతోనే అనమాట. నాకు ఇలా గ్రీనరీ, వాటర్ ఫాల్ అలా మొత్తం చూస్తే అసలు ఎక్కడో ఉన్నాను అనిపించింది, కలలాగా అనిపించింది నిజంగా చెప్పాలంటే. చాలా అంటే చాలా ఇష్టం నాకు ఈ గ్రీనరీ, పిచ్చి అనమాట. ఇష్టం కన్నా ఎక్కువ పిచ్చి అనుకోవచ్చు. చూడండి ఇక్కడ చాలామంది వంటలు చేసుకుంటున్నారు. పెద్ద పెద్ద ఫ్యామిలీ చాలామంది కలిసి మేకని బియ్యము అలా అన్నీ పెద్ద ఒక ఉమ్మడి కుటుంబంలాగా ఒక పది పదిహేను మంది ఫ్యామిలీస్ కలిసి రావడము. ఇక్కడ పక్కన మలీదా చేస్తున్నారు. ఇదే అనమాట దర్గా. అండ్ ఇక్కడ వరకు కొంచెమే తీసాను వీడియో. ఇక్కడ మా మరిది, మా మరదలు, మా మరిది కొడుకు, మా మా మరిది వాళ్ళ అత్తగారు, వాళ్ళ మరదలు అట్లా చాలామంది వచ్చారనమాట. ఇక్కడ పూజ చేపిస్తున్నారు. ఇక్కడ ఎక్కువ వీడియో తీయకున్నారనమాట, అందుకోసమే ఎక్కువ తీయలేదు నేను, జస్ట్ కొంచెమే తీసాను. చాలా బాగా అనిపించింది. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి సర్ప్రైజ్ ఇద్దామంటే వాళ్ళే మాకు సర్ప్రైజ్ ఇచ్చారనమాట. అంటే ఆల్రెడీ ఒక రోజు ముందే చెప్పాను, కాకపోతే వాళ్ళు పీర్లను పెడతారు కదా, మా మరిదికి పీర్లు వస్తాయి, దానివల్ల వాళ్ళు ఫుల్ బిజీ బిజీలో మర్చిపోయారంట, చెప్పలేదు మేము వస్తున్నామని. మా సిస్టర్ వాళ్ళ ఇల్లు అండ్ వీళ్ళ ఇల్లు జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ లేదంటే టూ అవర్స్ దూరం ఉంటుంది. ఇంకా అక్కడ దాకా వచ్చి వీళ్ళతో కలవకుండా వెళ్తే బాగుండదని ఇక్కడ దాకా వచ్చామన్నమాట. అసలు ఎంత బాగుందో చూడండి, వాటర్ అయితే ఫుల్ ఇలా పారుతుంది. మనం సినిమాలలో చూస్తాం కదా, సాంగ్స్లో సినిమాలు చూస్తాం కదా, అలా ఒక వాటర్ ఫాల్ లాగా ఎంత బాగా అనిపించింది అంటే ఒక టూ అవర్స్ అలా ఉన్నాం అక్కడ. వాళ్ళు పొద్దున్నే వెళ్ళిపోయారనమాట. ఓన్లీ మా మామయ్య గారు ఇంట్లో ఉండి చెప్పారు, వెళ్ళండి లుద్ది దగ్గరికి వెళ్ళండి, అక్కడే అందరు పండుగ చేస్తున్నారంటే. ఇంకా మా హస్బెండ్ ఎప్పుడో చిన్నప్పుడు వచ్చినంట, ఇంకా మధ్యలో ఒకరిని ఇద్దరిని అడుక్కుంటా వచ్చేసాం అక్కడ. కాకపోతే వర్షం అయితే అస్సలు పడలేదు, దానివల్ల మాకు చాలా బెటర్ అయింది. చూడండి ఆల్రెడీ అక్కడ పెద్దగా పరిసేసి ప్లేస్ అనేది అది చేసుకున్నారు, మళ్ళీ ప్లేస్ వెళ్తుందని. ఇక్కడైతే అసలు ఎంత పెద్ద పెద్ద కార్లు తీసుకొని చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నోళ్ళు లేనోళ్ళు క్యాస్ట్ ఫీలింగ్ ఏం లేకుండా అందరు వచ్చారనమాట. నాన్ వెజ్ వండేటాళ్ళు నాన్ వెజ్ వంటారు, వెజ్ వంటలు వెజ్ వండుకుంటారు. చూడండి ఈ ఫ్యామిలీ మొత్తం మాదనమాట. నేను పెద్ద మా మరిది, మా హస్బెండ్ కన్నా సెకండ్ ఆయన, మా హస్బెండ్ పెద్దది పెద్ద ఆయన, బండి పైన కూర్చున్న ఆయన మా హస్బెండ్. ఈ చిన్నోడైతే తెలిసింది కదా మీకు, మా సిస్టర్ వల్ల బాబు. మా ఆయనకి మా సిస్టర్ వాళ్ళ బాబుకి అయితే చాలా టైం స్పెండ్ చేయాలని కోరిక, ఆ కోరిక కూడా తీరిపోయింది. ఆ రోజు డే మొత్తం జర్నీ చేస్తున్నాం అనమాట మేము. నై మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి వెళ్తే ఈవినింగ్ నైన్కి ఇంట్లో చేరుకున్నాము. దాని దీని తర్వాత ఒక నెక్స్ట్ వీడియో కూడా ఉంటుంది. మధ్యలో ఒక దగ్గర ఆగి అక్కడ కూడా కొంచెం టైం స్పెండ్ చేసాం మేము, నేను మా హస్బెండ్ మా బాబు. అది కూడా చూపిస్తాను.